హలో అండి, బాగున్నారు కదండి అందరూ. చూసారండి చేపలు, ఎండు చేపలు ఎలా ఉన్నాయో. వేసవకాలం అయినప్పటికీ కూడా ఎండు చేపలు తినాలండి, ఆరోగ్యానికి మంచిది. మీరు చూసే పరిగులు పూస పరిగులు అంటారు వాటిని. ఇవి అన్నిటిలోకి చాలా బాగుంటాయి, ఇగురు వేసుకున్న బాగుంటాయి. ఇవి సన్న రొయ్య పొట్టు అండి. పులుసు కానీ పచ్చడి కూర అన్నీ బాగుంటాయి. ఇవి రొయ్యలండి, రకరకాల రొయ్యలు అన్నిట్లో, బీరకాయలు, బెండకాయలు, దొండకాయలు, దోస అన్నిట్లో వేసుకోవచ్చు. ఇవి సముద్రపు ఎర్ర రొయ్యలు. వీటన్నిటిలో ఎంతకేంటంటే చాలా మంచి రుచి, రుచి కాకుండా మనకు చాలా మంచి ఆరోగ్యానికి కూడా మంచి అండి. ఎండు చేపల ఆరోగ్యం చాలా బాగుంటాయి. ఇవి సావిడలండి. ఇవి ఎన్ని దేంట్లో వేసుకుని బాగుంటాయి. గొరసలండి. గతంలో ఒకసారి నేను కూర వండి పెట్టాను, మళ్ళీ ఇదేంటి అనుకోకండి. ఇదే ఎండు చేపల్లో ఉన్నటువంటి మరి మంచి పోషకాలు మనకి లభించాయి. ఎండు చేపలు ఎక్కువ ఈ విటమిన్ ఎక్కువ, డి విటమిన్ ఎక్కువ ఉంటుందని చాలాసార్లు చెప్తూ వచ్చాను. ఇప్పుడు ఈ కూరలు మంచి రుచిగా ఉంటాయండి. ఇప్పుడు ఎక్కువ చికెను, ఎగ్స్ కూడా తినచ్చు అన్నారు, కానీ ఎంత తక్కువ తింటే అంత మంచిదండి. మంచి ఎండలు, బాగా ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, అటువంటిప్పుడు ఇలా బాగా ఎండిపోయినటువంటి ఇలాంటి ఎండు చేపలు, రొయ్యలు తీసుకొచ్చుకొని మనం అన్నిట్లోనూ కూడా కొద్ది కొద్దిగా వేసుకుని మనం కర్రీస్ చేసుకుంటే కనుక చాలా బాగుంటాయి. లేదంటే ఫ్రై చేసుకోవచ్చండి. ఈ రొయ్యలు అయితే మరి కారప్పొడి చేసుకుంటే చాలా బాగుంటాయి. పచ్చి రొయ్యలు కంటే చాలా బాగుంటాయండి. కోడిగుడ్లు వేసి వండుకోవచ్చు, అన్నిట్లో వేసి వంకాయలు అన్నిట్లో వేసి వండుకోవచ్చు. మరి మీరు కూడా ఇంత మంచి పోషకాలు ఉన్నటువంటి ఎండు చేపలు తినండి వేసవిలో. మరి నాన్ వెజ్ తినే వాళ్ళందరూ కూడా వీటిని నిరభ్యంతరంగా తినొచ్చు. ఆకుకూరలో కూడా వేసుకోవచ్చు, గోంగూరలో వేసుకోవచ్చు, తోటకూరలో వేసుకోవచ్చు, పాలకూరలో వేసుకోవచ్చు, చుక్కకూర అన్నింటిలో వేసుకోవచ్చు, ప్రతి దాంట్లో వేసుకోవచ్చు అండి. ఎందులో వేసుకున్నా బాగుంటాయి. చూసారండి, ఎండు చేపలు చాలా బాగున్నాయి కదండి. మరి మీరు కూడా ఒకవేళ మీకు ఇష్టమైతే తినండి. వీడియో మీకు నచ్చిందంటే కనుక తప్పనిసరి ఒక లైక్ చేయండి. ఏంటి ఎండు చేపలేనా అనుకోవద్దండి. ఎండు చేపలు మనకి ఆరోగ్యానికి ఎంతో మంచి అండి. ఎండలో ఎండుది కాబట్టి డి విటమిన్ దొరుకుతుంది బాగా. ఈ రోజులందరూ కూడా ఎముకలు బాధ ఎక్కువ బాధ పెడుతున్నాయని ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులను బాధపడుతున్నాయి. అన్నీ కూడా ఉండవండి. చాలా అంటే ఆరోగ్యానికి మంచిది. మరి తలకి, కంటికి అన్నిటికి కూడా మంచిదండి. చేత మీరు కూడా నిరభ్యంతరంగా వాడుకోవచ్చండి. ముఖ్యంగా దోసకాయలు, ఆనపకాయలు, ఈ రోజుల్లో దొండకాయలు, బెండకాయలు అన్నిట్లోనూ కూడా వేసి వండుకోవచ్చండి. ఉట్టి పులుసు పెట్టుకుంటే ఈ పొట్టు చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. అందుకే మళ్ళా మళ్ళా చెప్తున్నాను, ఎండు చేపలు మనం తరచుగా తిందామండి. వేసవకాలం అయినప్పటికీ ఆరోగ్యానికి ఎంతో మంచిదైనటువంటి ఇలాంటి మంచి ఎండిపోయిన ఈ చేపలు చూడండి, చాలా బాగున్నాయండి, చాలా బాగుంటాయండి. పూస పరిగెలేక తెల్ల పరిగెలు అంటే వీటిని. అవి ఎంతో రుచిగా ఉంటాయి, కండతో ఉంటాయండి. అవి ముళ్ళు కూడా తక్కువ, ఎలా అయినా తినేయచ్చు వాటిని. చూసారండి, మరి మీకు నచ్చితే కనుక వీడియో లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరి నా ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. ఉంటానండి. Thanks for watching.